Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం పుదీనాని ఈజీగా ఎలాగా ఒలుచుకోవచ్చు అనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. చాలామందికి ఈ టిప్ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. మనం పుదీనాని ఒలవడానికి ఆకు ఆకు ఒలవాలి కదా, అలా అయితే చాలా సమయం పట్టేస్తుంది. ఇలా చిల్లుల గిన్నె కానీ చిల్లుల గెరటి కానీ తీసుకుని పైనుంచి మనం కాడని కిందకి పెట్టి కింద నుంచి కాడని లాగినట్లయితే ఆకులు ఈ గిన్నెలో ఉండిపోతాయి, కాడనేది కింద నుంచి మన చేతికైతే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియోస్ అన్నీ చూసేయచ్చు, ఇలాంటి మంచి మంచి విషయాలు అయితే తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే ఒక్కొక్క కాడ పెట్టి మీకైతే నేను చూపిస్తున్నాను. అన్నీ ఒలిచిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, చాలా టైం పట్టేస్తుంది. మామూలుగా అయితే ఇలా తీసినట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మనకి సమయం కూడా చాలా కలిసి వస్తుంది. ఈజీగా ఎన్ని కాడలైనా మనం ఇలాగా ఒలుచుకోవచ్చు అనమాట. ఇలాగ ఎవరెవరు యూజ్ చేస్తారు ఈ టిప్ అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడైతే అన్ని కాడలు ఇలాగ నేను తీసేసి మీకైతే చూపిస్తాను. అన్నీ తీస్తూ చూపించాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో చూసారు కదా ఎంత ఈజీగా తీసేసానో, చాలా తక్కువ టైం పడుతుంది, మనకి సమయం కూడా ఎక్కువ మిగులుతుంది రెస్ట్ తీసుకోవడానికి. Bye bye, see you in the next videos.